Gladiolus చక్కగా భలే వచ్చినాయి కదండి. ఏవో మనం తేగలు, ఖర్జూరం గింజలు, అంటే తేగలు అంటే తాటి టెంకలు, ఖర్జూరం గింజలు పారేసామనుకోండి, ఆ పైన ఇలాగే వస్తాయి. కొంచెం కొబ్బరికి కూడా ఇలాగే వస్తాయి. అంటే ఏకదళాలు మోనోకాట్ ప్లాంట్స్కి వస్తాయండి పైకి చువ్వల్లాగా అలా వచ్చినాయండి ఇవి. ఇదే ఫస్ట్ టైము నేను ఈ దుంప తీసుకురావడం, నాటడం ఇదంతా. ఈ దుంపలు ఎలా నాటాలి ఏంటి అన్నది నేను వివరంగా చూపించానండి. సాయిల్ మిక్స్ ఎలా కలపాలి ఏంటి అన్నది ప్రస్తుతం అప్డేట్ ఇదండి. ఇలా వచ్చినాయి. ఇంకొంచెం ఎదిగాక ఇవి కదలకుండా మనం ఏదో ఒక కర్ర ఇచ్చుకుని కట్టాలట. ఇంకా లేతగా ఉన్నాయి కదండి, అందుకని నేను ఇంకేమీ టచ్ చేయట్లేదు వీటిని. కొంచెం ఎదిగితే అప్పుడు చూడొచ్చు అన్నట్టుగా వదిలేశాను. వాటరింగ్ మాత్రం తక్కువగానే ఇవ్వాలి. సన్ రైజ్ మాత్రం బాగా తగలాలండి, ఎండ తగలాలి. చెప్పాలంటే నాకు అక్కడ ప్లేస్ లేదండి, ఎండ తగిలే చోట ఏవో ఒక కుండీలు అవి సరిపోతున్నాయి. అందుకని ఇక్కడ కొద్దిగా వస్తుంది ఎండ, ఇంకా సరిపెట్టుకోమ్మా అని దాన్ని బతిమాలుతున్నాను. మరి ఏం చేస్తుందో చూడాలి. ఇదండి ప్రస్తుతం Gladiolus అప్డేటు. మళ్ళీ మొగ్గలు అవి బయలుదేరాక అప్పుడు మీకు మరొకసారి చూపిస్తాను. మొత్తం ఈ కుండీలో నాలుగు, ఆ కుండీలో నాలుగు, ఎనిమిది కూడా చక్కగా మొలకెత్తినాయండి. ఈ కంపోస్ట్ అది ముందే మిక్స్ చేసేయడంతో అవి కూడా చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. మొత్తం ఎనిమిది ఎనిమిది రంగులండి ఇవి. ఇంపోర్టెడ్ వెరైటీ Gladiolus దుంపలు తీసుకున్నాను. అవి తీసుకున్నప్పుడు కూడా చెప్పాను మీకు నూట యాభై రూపాయలు అయ్యిందండి అని. ఆ నూట యాభై రూపాయలకి నాలుగు ఎనిమిది మొక్కలు ఎంత చక్కగా హెల్తీగా పెరుగుతున్నాయో. మనం బయట కొనాలంటే ఒక్కొక్క మొక్క నూట యాభై రూపాయలు ఉంటుందండి ఈజీగా. అటువంటిది మనకి ఎంత తక్కువ రేట్లో ఈ దుంపలు దొరకడం, అవి నాటడం, అవన్నీ కూడా చక్కగా హెల్తీగా పెరగడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవి పూసాయనుకోండి మరింత సంతోషం కదండి.